అది 2500వ సంవత్సరం. భూమి నుండి ఇతర గ్రహాలకు ప్రయాణించడం ఇప్పుడు చాలా సులభమైంది. భూమి నుండి చాలా దూరంలో ఉన్న టైటాన్ అనే గ్రహానికి చేరుకున్న ధృవ అనే యువకుడికి కొన్ని లక్ష్యాలున్నాయి. తన తండ్రి మరణం తరువాత తనలో మెదులుతున్న కొన్ని ప్రశ్నలకు సమాధానం దొరకాలంటే ఈ ప్రయాణం అతనికి ఎంతో అవసరం. అందుకే అతను తన మొదటి వేట కోసం బయలుదేరాడు. అతను అడవిలోకి అడుగుపెట్టిన సమయంలో అతను మొదటగా ఒక తెల్లని నక్కను చూశాడు. తన మొదటి వేట ఇదే కావాలని భావించిన ధృవ తన కత్తిని విసిరి దానిని గాయపరిచాడు. కాని ఒక్కసారిగా ఆ నక్క అరుపు ఓ అమ్మాయి గొంతులా వినిపించింది.
ఆ!
ఆ తెల్లని నక్క వెనుక కాలుపైన తన కత్తిని దించిన ధృవ అతను చేసిన తప్పుని అప్పుడు గ్రహించాడు. అది ఓ సాధారణ నక్క కాదు. క్షణాల్లోనే ఆ నక్క ఒక అందమైన యువతిగా మారిపోయింది. ఆమె దేవిక, టైటాన్ గ్రహంలోని గొప్ప వీరులలో ఒకరు. ఆ యువతిని చూసి ఒక్క క్షణంపాటు ధృవ కూడా చలించిపోయాడు. తను ఆ ప్రదేశానికి కొత్త అని ధృవ తనకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ఆమె వినిపించుకోలేదు. దేవిక కోపంతో ఊగిపోయింది. కొద్దిసేపట్లోనే అక్కడికి కొంతమంది వచ్చి చేరుకున్నారు. వారంతా ఆ నగరానికి చెందిన రక్షక వీరులు. ధృవ చేసిన తప్పు గురించి తెలుసుకుని ఆ నగరానికి చెందిన యోధుల నాయకురాలైన దేవికను గాయపరిచిన వ్యక్తిని గ్రాండ్ మాస్టర్ తేలికగా వదలడు అని వారికి తెలుసు. ఈ సమయంలో ఎక్కడినుంచో వేగంగా వచ్చి గ్రాండ్ మాస్టర్ ధృవ ఎదుట ప్రత్యక్షమయ్యాడు. తాను ఎంతో ప్రేమించే దేవికను గాయపరిచారని తెలిసి గ్రాండ్ మాస్టర్ సహించలేకపోయాడు.
ఏంటి నువ్వు చేసిన పని?
గ్రాండ్ మాస్టర్ ధృవ మీద దాడి చేసేందుకు ముందుకొచ్చాడు. దేవిక ముందుకు వచ్చి అడ్డుకుంది.
నాకు గాయమైందని తెలిసి ఎంతో ఉత్సాహంగా వచ్చినట్టున్నావ్.
అని గ్రాండ్ మాస్టర్ను ప్రశ్నించింది. సిటీలో అత్యుత్తమ యోధులు గ్రాండ్ మాస్టర్ దేవిక. అందుకే వారి మధ్య ఇగో సమస్యలు ఎక్కువగానే ఉండేవి.
ఏం మాట్లాడుతున్నావు దేవిక? నీకు దెబ్బ తగిలితే నాకు నొప్పనిపిస్తుంది తెలుసా?
చాలు, ఇక మాట్లాడకు. ఇంతకు ముందు నువ్వు చేసినవి నేను ఎప్పటికీ మర్చిపోలేను.
కాలిగాయంతో బాధపడుతున్న దేవికను సిటీకి తీసుకువెళ్లేందుకు గ్రాండ్ మాస్టర్ సహాయం చేయాలని చూసినా ఆమె తిరస్కరించింది. దేవిక ఓ సైగ చేయగానే తన తెల్ల గుర్రం పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ గుర్రంపై ఎక్కి దేవిక వెళ్లిపోయింది. దేవికను దక్కించుకోవడానికి కొత్త మార్గాలు ప్రయత్నించాలంటూ ఒక యోధుడు గ్రాండ్ మాస్టర్కు సలహా ఇచ్చాడు. అయితే ఆ మాట వినగానే గ్రాండ్ మాస్టర్,
ఆపో, నువ్వు ఎవరివో తెలుసుకో. దేవికతో నేను ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనేది నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. అర్థమైందా?
అనవసరమైన మాటలు మాట్లాడకుండా సిటీలోకి వెళ్లి దేవికకు సహాయం చేయాలని గ్రాండ్ మాస్టర్ చెప్పగానే అతని అనుచరులు వెంటనే పరుగున వెళ్లిపోయారు. దేవిక వెళ్లిపోయిన తర్వాత గ్రాండ్ మాస్టర్ దృష్టి ధృవపై పడింది.
నువ్వు వేటాడేటప్పుడు వాళ్ళు మనుషులా ఏలియన్లా అని చూడకుండా దాడి చేస్తావా
అంటూ ధృవను వ్యంగ్యంగా ప్రశ్నించాడు. టైటాన్ గ్రహంలో గ్రాండ్ మాస్టర్కి మరియు అతని బలగానికి ఎదురు చెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు. ధృవ తన తప్పు ఒప్పుకుని సమాధానం చెప్పాలని ప్రయత్నించగా,
ఇలాంటి పొరపాట్లు మళ్ళీ జరగకూడదు. గ్రాండ్ మాస్టర్ సొంత మనుషుల్ని తాకితే ఏమవుతుందో తెలుసుకోవాలి కదా.
గాయ్స్, ఇతని సంగతి చూడండి.
గ్రాండ్ మాస్టర్ మాటలు వినగానే అతని గుంపు ధృవను చుట్టుముట్టి దాడి చేసింది. ధృవకు ఎక్కడి నుంచి దెబ్బలు తాకుతున్నాయో కూడా అర్థం కాలేదు. తప్పించుకునే మార్గం లేకుండా పోయింది. చివరికి ఎలాగోలా తప్పించుకుని అడవిలోకి పారిపోయాడు. జీవితంలో ధృవ ఎప్పుడూ ఓటమే చూశాడు. టైటాన్ గ్రహానికి వచ్చినప్పటికీ తన పరిస్థితిలో ఏమాత్రం మార్పు రాలేదని గ్రహించగానే అతని మనస్సులో అసహనం పెరిగింది. ఈ సమయంలో తన తండ్రి గురించి జ్ఞాపకాలు ధృవ మనస్సును తొలిచేశాయి. తన తండ్రి చనిపోకపోయి ఉంటే తన కుటుంబానికి ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదని బాధపడ్డాడు. ధృవ తండ్రి ఒక శాస్త్రవేత్త. ప్రయోగశాలలో జరిగిన పేలుడు కారణంగా ఆయన మరణించారని అందరూ నమ్మారు. కానీ అది నిజంగా ప్రమాదావశాత్తా లేక హత్య అనే విషయం ఇప్పటికీ ఎవ్వరికీ తెలీదు. తండ్రి మరణంతో పాటు అప్పుల భారంతో కూడా కుటుంబం నలిగిపోయింది. కుటుంబ సభ్యులైన చిన్నాన్న, అత్తమ్మ ధృవ కుటుంబాన్ని ఇంటి నుండి వెళ్లగొట్టాలని ప్రయత్నించారు. ఈ కష్టకాలంలో ఒక ఊహించని వ్యక్తి ధృవ జీవితంలోకి ప్రవేశించాడు. అతనే తండ్రి స్నేహితుడు ప్రొఫెసర్ గుప్తా. ధృవ కుటుంబానికి ఆర్థికంగా సహాయపడగల మార్గం టైటాన్ గ్రహంలో ఉందని చెప్పినవాడు కూడా అతడే.
ఇదంత ఈజీ కాదు. ఈ పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకున్నందుకే నేను ఈ రహస్య మిషన్ను నీకు అప్పగిస్తున్నాను. నువ్వు నిజంగా చేయగలవా? Are you sure?
Yes professor, నాకు వేరే ఆప్షన్ లేదు.
ప్రొఫెసర్ గుప్తా ఇచ్చిన రహస్య మిషన్ను స్వీకరించి ఆశ్చర్యకరమైన జంతువులు, వింత మొక్కలు, భయంకరమైన మానవులు నివసించే టైటాన్ గ్రహానికి వెళ్లాలని ధృవ నిర్ణయించుకున్నాడు. టైటాన్ అనేది ఒక ఏలియన్ జీవులు ఉండే ఒక గ్రహం. అక్కడికి చేరుకున్నాక ఎంత ఎక్కువ ఏలియన్లను వేటాడుతాడో అంత ఎక్కువ డబ్బు ధృవకి లభిస్తుంది. అది చాలా ప్రమాదకరమైన పని అయినా తన కుటుంబం ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఇదే మార్గమని భావించి ధృవ ప్రొఫెసర్ గుప్తా చెప్పినట్టు టైటాన్ గ్రహానికి బయలుదేరాడు. టైటాన్ గ్రహంలో ఇప్పటికీ పాత కత్తులు, గదలు, బల్లాలు వంటి ఆయుధాలే ప్రధానంగా వాడుతారు. భూమిలోని ఆధునిక ఆయుధాలు అక్కడ లేకపోయినా ఈ ఆయుధాలకు చాలా శక్తి ఉంది. అయితే వీటిని ఉపయోగించాలంటే ప్రత్యేక నైపుణ్యం అవసరం. ఈ ప్రత్యేక నైపుణ్యం లేనప్పటికీ అతి భయంకరమైన ఏలియన్లను వేటాడాల్సి వస్తుందని తెలుసుకున్నాడు ధృవ. టైటాన్ గ్రహంలోని యోధులు ఈ ఆయుధాలను ఎలా ఉపయోగిస్తారో గమనించేందుకు ధృవ రహస్యంగా పరిశీలించే ప్రయత్నం చేశాడు. చివరికి చిన్నప్పటినుంచి తాను నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ పైనే నమ్మకం పెట్టుకుని పోరాటానికి సిద్ధమయ్యాడు. ఇదే సమయంలో హాలోగ్రామ్ ద్వారా ముందుకొచ్చి ప్రొఫెసర్ గుప్తా అతడికి టైటాన్ గ్రహంలో ముందుకు వెళ్లేందుకు కావలసిన మార్గదర్శకాన్ని అందిస్తూ ఉండేవాడు
దేవికపై ఎలా దాడి చేశావో అలాంటి పొరపాటుకిపై చేయకూడదు
అని గుప్తా అతనికి గట్టిగా హెచ్చరించాడు.
టైటాన్ గ్రహంలో నువ్వు బతికే ఉండాలంటే దేవిక వంటి వారితో నీకు ఫ్రెండ్షిప్ అవసరం. వాళ్లను శత్రువులుగా మార్చుకుంటే నువ్వక్కడ పూర్తిగా ఒంటరిగా మిగిలిపోతావు. ఇకపై అలాంటి తప్పుకు అవకాశం ఇవ్వకు.
Sorry, it was a mistake. ఇకపై నేను జాగ్రత్తగా ఉంటాను.
టైటాన్ గ్రహంలో 4 రకాల ఏలియన్ జీవులున్నాయి. ప్రొఫెసర్ గుప్తా ధృవకు మొదటి 2 రకాల ఏలియన్లను మాత్రమే వేటాడమని సూచించాడు.
ఆర్మ్ ఏలియన్లు మరియు ప్రైమరీ ఏలియన్లు పట్టుకోవడం తేలిక. కానీ మ్యూటేటెడ్ ఏలియన్లు మరియు సేక్రెడ్ బ్లడ్ ఏలియన్లు చాలా ప్రమాదకరం. వాటిని వేటాడితే ఎక్కువ డబ్బు వస్తుంది, కానీ ప్రాణాపాయం కూడా ఎక్కువ. కాబట్టి మొదటి రెండు రకాల ఏలియన్లను మాత్రమే వేటాడటం మంచిదని ప్రొఫెసర్ హెచ్చరించాడు. ప్రొఫెసర్ గుప్తా ఎప్పుడూ తన మంచికే చెబుతాడు అని తెలుసుకున్న ధృవ అతని మాటను వినాలి అని నిర్ణయించుకున్నాడు. టైటాన్ గ్రహంలో మానవులు నివసించే ప్రదేశం రైడెన్ సిటీ. ఈ నగరానికి ఒక ప్రత్యేకత ఉంది. దీని చుట్టూ ఉన్న అటవీ ప్రాంతంలో అత్యంత ప్రమాదకరమైన ఏలియన్ జీవులు ప్రవేశించవు. ఈ భద్రత తనకు ఉపయోగపడుతుందని గ్రహించిన ధృవ అడవిలోకి వెళ్లి వేట ప్రారంభించాడు. ప్రమాదకరం కాని ఆర్మ్ ఏలియన్లు మరియు ప్రైమరీ ఏలియన్లు ధృవ చేతిలో వరుసగా పడిపోయాయి. వీటిని వేటాడటం ద్వారా ధృవ అనేక పాయింట్లు సంపాదించసాగాడు. ఆరుకాళ్ల తాబేళ్లు, వెలిగే పురుగులు, భయంకరమైన ముఖాలు ఉన్న విచిత్రమైన జీవులు, ఇలా అనేక రకాల ఏలియన్లను వేటాడుతూ ధృవ పాయింట్లు పెంచుకుంటూ పోయాడు. కాని ధృవకు అర్థమైంది ఏంటంటే ఇలా సంపాదించే పాయింట్లు తనకవసరమైన డబ్బును అందించలేవు. తన వేల కోట్ల అప్పు తీర్చాలంటే ఇంకా ప్రమాదకరమైన వేటలో పాల్గొనాల్సి ఉంటుందని ధృవ గ్రహించాడు.
ఇలా కొనసాగితే 50 ఏళ్లు గడిచినా భూమిలో ఉన్న అప్పును తీర్చలేను. ఏదైనా కొత్త మార్గం వెతుక్కోవాల్సిందే.
ధృవ మరోసారి అడవిలో వేటకు బయలుదేరాడు. ఎప్పటిలాగే అతనికి చిన్న చిన్న జీవులే ఎదురయ్యాయి. ఏం చేయాలో అర్థం కాకుండా ధృవ ఆలోచిస్తున్న సమయంలో సిటీలో నుంచి ఓ వ్యక్తి అతన్ని వెతుక్కుంటూ వచ్చాడు.
ఏరా, నువ్విలా చిన్న చిన్న జీవులను పట్టుకుంటూ తిరిగితే నీ లక్ష్యం ఎప్పటికీ నెరవేరదు. సేక్రెడ్ బ్లడ్ ఏలియన్లను వేటాడి అంతా సంపాదించాలి. అప్పుడే నువ్వు భూమికి తిరిగి వెళ్ళగలవు.
సేక్రెడ్ బ్లడ్ ఏలియన్లను వేటాడితే తగినంత డబ్బు సంపాదించొచ్చని అతను చెప్పినా ఇప్పుడు వాటిని వేటాడటం ప్రమాదకరమని ధృవకు తెలుసు. కావున ఇంకో మార్గం వెతుకుదామని నిర్ణయించుకున్నాడు. అప్పుడే ఆ వ్యక్తి ప్రైమరీ ఏలియన్లను మాత్రమే వేటాడి కూడా అధిక డబ్బు సంపాదించగలమని ధృవాకు వివరించాడు. కాని అందుకోసం బ్లాక్ క్రిస్టల్ స్టోన్స్ అవసరమవుతాయి అని చెప్పాడు. ఈ రహస్య రాయిలను సొంతం చేసుకుంటే సేక్రెడ్ బ్లడ్ ఏలియన్లను కూడా సులభంగా వేటాడే అవకాశముంటుంది అని చెప్పడంతో
కానీ బ్లాక్ క్రిస్టల్ ఎలా సంపాదించాలి?
అని అడిగాడు ధృవ.
సరైన పద్ధతిలో బ్లాక్ క్రిస్టల్ స్టోన్ సొంతం చేసుకుంటే ప్రైమరీ ఏలియన్లను మ్యూటేటెడ్ ఏలియన్లుగా మార్చి వాటిని వేటాడొచ్చు. అప్పుడు ఎక్కువ పాయింట్లు పొందొచ్చు. ఇక్కడ బ్రతికుండాలంటే కష్టపడి పనిచేయడం మాత్రమే కాదు, తెలివిగా కూడా ఆలోచించాలి.
కాని బ్లాక్ క్రిస్టల్ స్టోన్స్ ఎలా పొందాలో మాత్రం ఆ వ్యక్తి ధృవాకు చెప్పలేదు
నువ్వు స్వయంగా తెలుసుకోవాల్సిందే.
అని చెప్పాడు. ధృవకు ఇది ఒక సవాలుగా అనిపించింది
నాకు బ్లాక్ క్రిస్టల్ స్టోన్స్ అవసరం లేదు. నేను సూటిగా వేటాడతా.
అని ఆ వ్యక్తితో అన్నాడు. కాని ధృవ మనసులో మాత్రం మరో ఆలోచన మొదలైంది. ఏదేమైనా ఈ బ్లాక్ క్రిస్టల్ స్టోన్స్ సంపాదించాలి. కారణం, ప్రైమరీ ఏలియన్ల వేటతో తన అప్పుల బాధ తీరదు అని అతనికి బాగా తెలుసు.
నీకో విషయం తెలుసా? సిటీలో ఉండే ఎవరూ తమ నిజమైన పేరును చెప్పరు. అది ఓ రూల్.
Dhruva దీనికి కారణం ఏమిటని ప్రశ్నించగా అతను చెప్పింది విన్న ధృవ ఆశ్చర్యపోయాడు. అతని ముందు ఉన్న ఆ వ్యక్తి, దేవిక, ఇంకా మరికొందరు ఇవాల్టి భూమిపైన ఉన్న బిలియనీర్ వ్యాపార సామ్రాజ్యాల వారసులు. ఇక్కడ అడుగుపెట్టిన క్షణం నుంచే ఎవ్వరూ తమ గతాన్ని బయటపెట్టకూడదు అనే ఒప్పందం చేసుకున్నారు.
నువ్వేమో సేఫ్ బ్రో, ఎవరూ నీ పేరడగరు. ఎందుకంటే ఇక్కడున్న వారందరికీ నువ్వొక పిచ్చోడిలా అనిపిస్తున్నావు.
అతని మాటలు విన్నాక ధృవ మొదట కొంచెం బాధపడ్డాడు. కాని దీనివల్ల తన అసలు ఐడెంటిటీ రహస్యంగా ఉంటుందిలే అని అనుకున్నాడు. ఇకపై తన ప్రతి అడుగును జాగ్రత్తగా వేయాల్సిందే అని ధృవ నిర్ణయించుకున్నాడు. ఆ వ్యక్తి తిరిగి సిటీకెళ్లిపోగానే ధృవ మళ్లీ వేట కోసం అడవిలోకి వెళ్లాడు. అప్పుడు ఆయన ముందు నెమ్మదిగా నడుచుకుంటూ వస్తున్న ఓ తాబేలు కనిపించింది. కాని అది సాధారణమైనది కాదు. ఆ తాబేలు స్వర్ణంలా మెరుస్తున్నట్లు కనిపించింది. ఇంతకాలం ధృవ చాలా తాబేళ్లని వేటాడి పాయింట్లు సంపాదించాడు. కాని ఇలాంటి బంగారు రంగు తాబేలుని మాత్రం ఎప్పుడూ చూడలేదు. ధృవ తన జీవితంలో తొలిసారి ఇలా ఒక అద్భుతమైన ప్రాణిని చూస్తున్నాడు. ఏదేమైనా ఇది తనకు అవసరమైన పాయింట్లను అందించగలదని భావించి ధృవ శబ్దం చేయకుండా ఆ బంగారపు తాబేలుని వెంటాడాడు. సడన్గా దాని మీదకి దూకి తన ఆయుధంతో దాన్ని పొడిచేందుకు సిద్ధమయ్యాడు.
అసలు ఈ బంగారు రంగు తాబేలు ఎక్కడి నుండి వచ్చింది? దీన్ని పట్టుకోవడం ఎందుకింత కష్టంగా ఉంది?
ఇదే సమయంలో ధృవ మనసులో అనేక ప్రశ్నలు కలిగాయి. కాని ప్రస్తుతానికి ఎలాంటి సందేహానికి తావు లేకుండా దాన్ని చంపి పాయింట్లు పొందాలని మాత్రమే నిర్ణయించుకున్నాడు. ధృవ తన ఆయుధంతో తాబేలుని గట్టిగా పొడిచాడు. అప్పుడే అతని చేతిలోని వాచ్ నుంచి ఒక హాలోగ్రామ్ బయటపడింది. ఆ హాలోగ్రామ్లో అతని మొత్తం పొందిన పాయింట్లు కనిపించాయి. కాని ఆ పాయింట్లు చూసిన వెంటనే అతను షాక్ అయ్యాడు. ధృవ వేటాడినది సాధారణమైన తాబేలు కాదు. అది ఒక సేక్రెడ్ బ్లడ్ ఏలియన్. పాయింట్లు తన ఖాతాలో జమ అవుతాయేమో అని ధృవ ఎదురుచూస్తుండగా తన మనసులో కొత్తగా మరికొన్ని ప్రశ్నలు మెదిలాయి.
సేక్రెడ్ బ్లడ్ ఏలియన్ను వేటాడడం చాలా కష్టమని ప్రొఫెసర్ గుప్తా చెప్పాడు. అయితే ఈ సాధారణమైన తాబేలు ఎలా సేక్రెడ్ బ్లడ్ ఏలియన్గా మారింది?
ఇందుకు సమాధానం తెలుసుకోవాలనే ఉత్సాహంతో ధృవ తన కత్తిని వాడి ఆ తాబేలు దొప్పను తొలగించాడు. ఆ సమయంలో అతను చూసిన దృశ్యం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ తాబేలు శరీరం లోపల బ్లాక్ క్రిస్టల్ స్టోన్ ఉంది. సిటీలో తనను కలిసిన వ్యక్తి చెప్పిన అదే బ్లాక్ క్రిస్టల్ స్టోన్. ఇప్పుడు ధృవకు నిజమర్థమైంది. ఈ బ్లాక్ క్రిస్టల్ స్టోన్ ద్వారా ఒక సాధారణమైన ప్రైమరీ ఏలియన్ కూడా సేక్రెడ్ బ్లడ్ ఏలియన్గా మారగలదు.
సేక్రెడ్ బ్లడ్ ఏలియన్స్ను చంపితే కొన్ని సందర్భాల్లో డెవిల్ సోల్ లభించే అవకాశం ఉంది. డెవిల్ సోల్ లభిస్తే నేను ఎప్పుడైనా నా ఇష్టమైన రూపానికి మారగలను. దేవికకు అలాంటి శక్తి ఉంది. అందుకే ఆమె ఓ నక్కలా మారి వేటాడుతుంది.
ఈ తాబేలు డెవిల్ సోల్ శక్తిని కలిగి ఉందా?
తనకు తలెత్తిన ఈ అనుమానం నిజమా అని పరీక్షించడానికి ధృవ తాబేలు దొప్పను కొంచెం పక్కకు లాగాడు. ఆ క్షణంలోనే తాబేలు యొక్క శరీరంలోంచి ఎనర్జీ వెలుగు ఒకటి ధృవ శరీరంలోకి ప్రవేశించింది. తన శరీరంలో ఏదో మార్పు జరుగుతున్నట్టు అతనికి అనిపించింది. కొన్ని క్షణాల్లోనే తన శరీరంపై బంగారు రంగు కవచం ఏర్పడింది. అంతేకాకుండా తన ముఖంపై కూడా మార్పులు వచ్చాయి. తన శరీరంలో ఏదో కొత్త శక్తులు చేరినట్లు ధృవకు అనిపించింది. తన అనుమానం నిజమే. ఈ తాబేలు ద్వారా అతనికి డెవిల్ సోల్ శక్తి లభించింది. ఇప్పుడు అతను అదృశ్యం కావచ్చు. ఈ కొత్త శక్తిని చూసుకుని ధృవ ఆనందంతో ఉప్పొంగిపోయాడు. ఇప్పటి నుండి తన ప్రయాణం నెక్స్ట్ లెవెల్కి వెళ్లబోతోందని అతనికి స్పష్టంగా అర్థమైంది.
అమ్మా, మన సమస్యలన్నీ త్వరలోనే పరిష్కారమవుతాయి. నా అప్పుని తీర్చుకుని నేను త్వరలోనే తిరిగొస్తాను.
ధృవ తన విజయాన్ని ఆస్వాదిస్తూ ఉండగానే సిటీలో ఒక పెద్ద దాడి జరిగింది. అక్కడి మనుషుల అరుపులు అతని చెవుల్లో వినిపించసాగాయి. ఏదో భయంకరమైన ఘటన చోటు చేసుకుంది. ఏమైందో తెలుసుకోవాలని తపిస్తూ ధృవ సిటీ వైపు వేగంగా పరిగెత్తాడు. అక్కడి పరిస్థితి మరింత భయంకరంగా మారిపోయింది. సిటీ వైపు వెళుతుండగా అక్కడి యోధులు ప్రాణాలను రక్షించుకోవడానికి అడవిలోకి పరిగెత్తడం అతడు గమనించాడు. ఏం జరిగిందో తెలుసుకోవడం కోసం ధృవ ప్రయత్నించాడు. ధృవ గ్రహించిన విషయమేమిటంటే ఇది సూపర్ ఫైట్ కోసం సరైన సమయం. ఆ సమయంలో 10 అంతస్తుల భవనమంత ఎత్తైన ఒక భయంకరమైన సేక్రెడ్ బ్లడ్ ఏలియన్ రైడెన్ సిటీని నాశనం చేస్తూ అందర్నీ చంపుతూ ముందుకు సాగుతోంది. ఈ దుష్టజీవిని ఎలా అయినా తుదిముట్టించాలనే నిర్ణయానికి వచ్చాడు ధృవ. అదే సమయంలో సిటీలోని యోధులు grand master, Devika, Bheem and వారి టీమ్స్ ఈ మృగాన్ని చంపేందుకు సిద్ధమయ్యారు. గుంపులుగా ఈ భయంకర జీవిని ఓడించాలని ఎంత ప్రయత్నించినా అంతా విఫలమయ్యారు. వారి బృందాలలో చాలామంది అక్కడే ప్రాణాలు కోల్పోయారు. దాంతో మూడు గ్రూపులు కలిసి ఒకటిగా సేక్రెడ్ బ్లడ్ ఏలియన్ను ఎదుర్కోవాలని నిర్ణయించాయి. గ్రాండ్ మాస్టర్ తన పూర్తి శక్తితో తన పవిత్ర ఖడ్గాన్ని చేతిలో పట్టుకున్నాడు. ఆయన శక్తివంతమైన ఆ కత్తిని ఏలియన్ వైపు విసిరేందుకు సిద్ధమయ్యాడు. అయితే అంతలోనే ఒక గొప్ప శబ్దం గాల్లో మారుమ్రోగింది. రైడెన్ సిటీలో ఉన్న అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఏం జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కాలేదు. వెలుగు కంటే వేగంగా ఏదో ఒకటి సేక్రెడ్ బ్లడ్ ఏలియన్ ముఖాన్ని గట్టిగా ఢీకొట్టింది. దాంతో దాని నోటిలో నుంచి రక్తం ధారగా పారింది. గ్రాండ్ మాస్టర్, దేవిక, భీమ్ ఎవ్వరికీ ఈ దాడి ఎవరు చేశారో వారికి అర్థం కాలేదు. ఆ సమయంలో ఆ మృగం తూలి పడిపోతుండగా ఆ ముసుగు వీరుడిని అందరూ చూడగలిగారు. అక్కడ ఉన్నవారికి ఆ యోధుడు ఎవరో తెలియలేదు. అది ధృవ అని ఎవ్వరూ ఊహించలేకపోయారు.
ఎవరది? ముందెప్పుడు చూడలేదు.
అంతలోనే ధృవ తన మాంత్రిక ఖడ్గాన్ని సేక్రెడ్ బ్లడ్ ఏలియన్ పైకి విసిరాడు. ఆ ఖడ్గం భీకరమైన శబ్దంతో ఆ మృగం తలను చీల్చి వెనక్కి వచ్చి ధృవ చేతిలోకి చేరింది. అది చూసిన దేవికతో సహా అందరూ ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. కాని గ్రాండ్ మాస్టర్ ముఖంలో మాత్రం అసూయ కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఇంత భీకరమైన సేక్రెడ్ బ్లడ్ ఏలియన్ను రైడెన్ సిటీలో ఎవ్వరూ ఇంతకుముందు చూసుండరు. అందువల్ల ఈ భయంకరమైన ప్రాణిని చంపిన ఈ రహస్య యోధుడికి ఏ డెవిల్ సోల్ పవర్ దక్కబోతోందో అన్న చర్చ అక్కడున్న వారిలో మొదలైంది.
లేదు, నేను దీనికి ఒప్పుకోను. ఎక్కడి నుంచి వచ్చాడో తెలియని ఈ వ్యక్తి డెవిల్ సోల్ సంపాదించి మనకన్నా బలవంతుడవటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు.
అతన్ని ఇక్కడే అంతం చేయాలి. లేకపోతే అతను మనకు చాలా పెద్ద సమస్యగా మారతాడు.
అయితే ఇంక ఆలోచించేదేముంది, ఇప్పుడే అతన్ని చంపేద్దాం. అందరూ అతనిపై దాడి చేయండి.
రైడెన్ సిటీ అంతా తన మరణాన్ని కోరుకుంటోందని గ్రహించిన ధృవ మాత్రం అలాగే నిలబడి తన శత్రువును ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యాడు. భీకరమైన సేక్రెడ్ బ్లడ్ ఏలియన్ను చంపిన ధృవకు ఏ సూపర్ పవర్ లభించబోతోంది? తనను చంపడానికి వస్తున్న మూడు గ్యాంగులను ధృవ ఎలా ఎదుర్కొంటాడు? ముసుగు వెనుక ఉన్న యోధుడు ధృవానే అని రైడెన్ సిటీలోని వారు గ్రహిస్తారా? బ్లాక్ క్రిస్టల్ స్టోన్ల ద్వారా సంపాదించిన ధనంతో ధృవ తన కుటుంబాన్ని రక్షించగలడా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే Pocket FM download చేసుకుని సరికొత్త sci-fi series Dhruva AD 2500 వినండి.